ఆత్మ దేహమును వదిలి రెండవ దేహమును ధరించుట. ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరాన్ని ధరించిదట. మీకెవరు చెప్పారు గురువుగారు అంటారు. ఏమైనా అడగవా? అడగరాదు. మీకెవరు చెప్పారు గురుగారు? నాకు చెప్పలేదు. భగవద్గీతలో రెండో అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి. ఎవరు చెప్పారు? భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఏమని చెప్పారు? నేను శిథిలమైనటువంటి పాత వస్త్రమును విడిచిపెట్టి, ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళు చినిగిపోయినటువంటి శిథిలమైనటువంటి ఉపయుక్తము కానటువంటి ఒక వస్త్రాన్ని విడిచి నూతన వస్త్రాన్ని ధరించినట్లుగా నేను శిథిలమైనటువంటి శరీరాన్ని విడిచిపెట్టి నూతన శరీరమును నేను ధరించుచున్నాను అర్జున అని చెప్పి భగవద్గీతలో రెండో అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. నే అర్థమైందిగా? నేనే చెప్పలేదని మీకు అర్థమైందిగా అమ్మయ్య. ఎందుకంటే కృష్ణయ్య గారు సొంతం చెప్తున్నానని అనుకుంటారేమో, అట్లా అనుకోవద్దు మీరు. ఓకే, మరి అయితే పైది ఎట్లా సరిపోతుంది? పరమాత్మే డైరెక్ట్ చెప్పేస్తారు. ఇక పరమాత్మ చెప్పిన వాక్యానికి మనం మనం ఎదురు చెప్పగలమా? ఏ గౌరీ, పరమాత్మ చెప్పిన దానికి ఎదురు చెప్పడం అంటే అది సాహసమే కదా. చెప్పైతే కాదు, మనం చెప్పుకూడదు. కానీ మనకి ఈ క్వశ్చన్ ఇచ్చారు, మనం చెప్పుకోకూడదు. కానీ మన సాంప్రదాయంలో క్వశ్చన్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరాన్ని ధరించడం కూడా భ్రమ అన్నారు. అదేంది ఏ పరమేశ్వరుడు గారు, ఆత్మ అంట శరీరాన్ని ధరించడం కూడా భ్రమేనంట. అసలు ఆ శరీరాన్ని విడిచిపెట్టదంట, ఇంకో శరీరాన్ని ధరించదట. అది ఒక శరీరాన్ని వి ధరించదట, ఇంకో శరీరాన్ని విడిచిపెట్టదట. మరి విడిచిపెట్ట ఒక శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరాన్ని ధరించకపోతే మరి మనకి ఈ జన్మలు ఎందుకు కలుగుతున్నాయి? ఈ సుఖాలేంటి, ఈ దుఃఖాలేంటి, ఈ పుట్టడం ఏంటి, ఈ పోవటాలేంటి? మరి ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? నేను చేస్తున్నా? ఈ నాకు సంబంధం ఉన్నాయా ఇవన్నీ? ఎవరు? ఏ నవీను ఎవరు చేస్తున్నారు ఇవన్నీ? ఏ అంజమ్మ గారు మీరు పుట్టలేదా, పెరగట్లేదా? పోరా? వారంటే వారే కాదు, అందరం పోయేవాళ్ళమే అందరం. అయితే పోయే ఏది పోయేది, ఏది ఉండేది, ఏది పోయేది, ఏది ఉండేది. అయితే ఇక్కడ కేవలం ఆత్మ మాత్రమే శరీరాన్ని ధరించదు అని చెప్పారు. ఆత్మ శరీరాన్ని ధరించదు అన్నారు. మరి శరీరాన్ని ధరించింది ఎవరు? శరీర రూపంలో ప్రకటితమవుతూ నేను కృష్ణమూర్తి మంచోడని, ఫలానా వాళ్ళు చెడ్డవాళ్ళని పలికేది ఎవరు? మాట్లాడేది ఎవరు? పుట్టింది ఎవరు? నా డేట్ ఆఫ్ బర్త్ చెబుతున్నా కదా, చెప్పండి లేదా? Birth of date, death of date, celebrations, మళ్ళీ ఇందులో ఎడ్యుకేషన్ డేట్స్, మ్యారేజ్ డేట్స్. ఏ మహాలక్ష్మి గారు రాసుకోవట్లా డైరీలో? అప్పుడు పుట్టాను, ఇప్పుడు పెరిగాను, ఇప్పుడు పోతాను, రాసుకున్నావా లేదా? మరి ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? ఆత్మ పుట్టకపోతే మరి పుట్టింది ఎవరు? పుట్టించింది ఎవరు? ఆత్మకు పుట్టుక లేదా?
పుట్టింది సంకల్పం కదా.
ఏం పుట్టిందో ఏదో ఒకటి పుట్టింది.
సంకల్పం పుట్టింది గురుగారు.
అందుకే ఈశావాస్యోపనిషత్తులో ఒక మాట చెప్పారు, మొన్న కూడా మనం చెప్పుకున్నాం, మొన్న కూడా మనం చెప్ దాన్ని ఒకసారి సమన్వయం చేసుకోవచ్చు ఈ యొక్క టాపిక్. ఏమంటారంటే దాంట్లో తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య తత్సర్వస్యాస్య బాహ్యతః. తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య బాహ్యతః తత్సర్వస్య, అంతటా అదే ఉన్నది. ఏమని చెప్పారు? తదేజతి అది పుట్టింది అన్నారు, తన్నైజతి అది పుట్టలేదు అన్నారు, తద్దూరే అది దూరంగా ఉందన్నారు, తద్వంతికే అది దగ్గరలో ఉందన్నారు, లోపల ఉన్నది అదే అన్నారు, బయట ఉన్నది అదే అన్నారు. ఇక చెప్పండి, ఇక దాని గురించి ఏదో చెప్పాలి, అది అదేందో మనం చెప్పాలి. ఇది ఈశావాస్యోపనిషత్తులో బ్రహ్మానికే చెప్పారు, బ్రహ్మానికే చెప్పారు ఈ కొటేషన్. అర్థమైందమ్మా? అది దూరంలో ఉన్నది అని చెప్పారు, మళ్ళీ వెంటనే దగ్గరలో ఉన్నది కూడా అదే అన్నారు, పుట్టింది అదే అన్నారు, పుట్టనిది కూడా అదే అన్నారు. తదేజతి పుట్టింది, తన్నైజతి అది పుట్టలేదు. ఏంటంటే ఒకే దానికి ఇన్ని వేరియేషన్స్, ఇన్ని కోణాలు చెప్తారా?
పుట్టినది ఈ బట్టి కర్మము పుట్టుక. ఇది సంకల్పం పుట్టిందని కదండి.
సరే, అంత టాప్ అది చెప్పుకోవచ్చు అట్లా. అంటే జననము మరణము అనేటువంటివి దేనికి సం భ్రాంతి. గట్టి గురుని చెగంటెను, గట్టి గురుని చెగంటెను, ఏ ఎరుక అసలు పుట్టలేదని ఎంటేరే. గట్టి గురుని చెగంటెను, ఏ ఎరుక అసలు పుట్టలేదని ఎంటేరే. పుట్టనే పుట్టని ఎరుక పుట్టుగెట్టుడలెట్లో చేసెను, పుట్టనే పుట్టని ఎరుక పుట్టుగెట్టుడలెట్లో చేసెను. పుట్టినది ఈ వట్టి భ్రాంతని గుట్టు తెలియక తిరుగుచుందురు, పుట్టినది ఈ వట్టి భ్రాంతని గుట్టు తెలియక తిరుగుచుందురు. ఎందుకేస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకేస్తివి జన్మము. మొన్న పైన చదివారు కదకే, మీరు చదివారు, నేను నిన్న. భ్రాంతి వల్ల మనకి షడూర్ములు అని చెప్తారు. వేదాంతంలో ఏం చెప్తారు? షడూర్ములు అంటారు. లక్షణాలు, లక్షణాలు ఆకలి దప్పిక ప్రాణధర్మాలు, శోకము మోహము మనసు యొక్క ధర్మాలు, పుట్టుట గిట్టుట దేహధర్మాలు, పుట్టుట గిట్టుట దేహధర్మాలు. అయితే ఇక్కడ దేహం పుట్టింది గిట్టింది అని అనుకుంటాం, కానీ ఆత్మ అనేటువంటిది పుట్టేది కాదు, గిట్టేది కాదు. ఆత్మ పుట్టేది కాదు. మరి పుట్టింది ఎవరు? శరీరం. గిట్టేది ఎవరు? పెరిగింది ఎవరు? మరి నువ్వు?
నేను పుట్టలేదు, నేను పెరగలేదు, నేను చావలేదు.
మీరు పుట్టలే, పుట్టారా?
పుట్టలేదు, పుట్టలేదు, చావలేదు, పుట్టలేదు.
శంకరాచార్య వారి కొటేషన్ చెప్తే ఏమో ఈ వేదాంతి ఏం మాట్లాడుతున్నావు అన్నాడు శ్రీశ్రీ. శ్రీశ్రీ ఏమన్నాడంటే, ఏమో ఈ వేదాంతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను పుట్టలేదంటావా? నేను పుట్టకపోతే మరి పుట్టింది ఎవరు? ఈ కష్టాలు ఎవరికి, సుఖాలు ఎవరికి, మోకాళ్ళ నొప్పులు ఎవరికి, నడుము నొప్పులు ఎవరికి, అప్పుల బాధలు ఎవరికి, అప్పుల బాధలు ఎవరికి, ఇవన్నీ ఎవరికి స్వామి నువ్వు చెప్పేది అని చెప్పి శ్రీశ్రీ ప్రశ్నించాడట. వేదాంతంలో చెప్పుకున్నాం, పుట్టలేదు అని చెబితే మాత్రం ఇప్పుడు మీరు పుట్టలేదా? ఎవరన్నా వచ్చి మనల్ని ఏమంటారు, ఎర్రగడ్డ దిశ పోవాలని వీళ్ళని అంటారు. ఎందుకంటే మీరు పుట్టలేదంటే, మీరు పెరగట్లేదంటే, మీరు నశించట్లేదంటే ఎంత జ్ఞానం ఉందో ఆలోచించుకోవాలి. ఏ జ్ఞానంతో మనం మాట్లాడుతున్నాం అనేటువంటిది ప్రశ్నించుకోవాలి. నిజంగా పుట్టలేదు అంటే ఈ శరీరం పుట్టింది, ఈ శరీరం పెరిగింది, ఈ శరీరం నశించింది, కానీ నేను శరీరం కాదు కాబట్టి, నేను శరీరం కాదు కాబట్టి నేను పుట్టేవాణ్ణి కాదు, పెరిగేవాణ్ణి కాదు, నశించేవాణ్ణి కాదు, నాకు జనన మరణాలు లేవు. హాస్పిటల్కి వెళ్ళారు. ఇక్కడ బోధ విన్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్తే డాక్టర్ గారు అర్థమైందమ్మా, రేపు రేపు మధ్యాహ్నం పన్నెండింటికి టపా అని రాశారు. రాశారనుకో, ఒక thank you doctor అని అంటారా అనరా? ఎందుకంటారు అంటే ఇప్పుడు మీకు మరణం లేదు కదా, మీకు మరణం లేదు కదా, మీ శరీరం కదా నశించేది. మరి మీ శరీరం నశించినప్పుడు మరి డాక్టర్ గారు అలా అంటే ఎంత జ్ఞానం ఉంది మీకు, ఎంత స్థిరంగా ఉన్నారు మీరు, మీరు తెలుసుకున్నటువంటి జ్ఞానంతో, మీరు తెలుసుకున్న జ్ఞానంతో అంత స్థిరంగా మీరున్నారా లేదా, ఇది కదా క్వశ్చన్. మరి ఎంతమంది అంటారు ఓకే డాక్టర్ గారు, thank you doctor గారు అని చెప్పి వెంటనే ఫ్రెండ్స్ అందరికి పిలిచి పార్టీ ఇవ్వద్దు. మరి సెండ్ ఆఫ్ ఎవరా? ఎవరన్నా ఇవ్వాలా వద్దా? అంటే అంత జ్ఞానం ఉండాలి. మరి ఉన్నారా అంత అంత జ్ఞానంతో ఉన్నామా మనం? మరి శంకరాచార్యులు వారిని శంకరాచార్యులు వారిని శైవ తాంత్రికుడు వచ్చి, అయ్యా మీ శరీరం నాకు కావాలి, నేను అక్కడ బలిచ్చుకుంటా అంటే ఇచ్చుకోను ఆయన అన్నాడు. మీరు ఇంత జ్ఞానం చెప్తారుగా, మీకు ఇంకా శరీరంతో అవసరమా అన్నాడు. మీరు జీవన్ముక్తులేనా అని అడిగాను. అవును నేను జీవన్ముక్తులేనా. జీవన్ముక్తులు అయితే ఇంకా మళ్ళీ మీకు శరీరంతో పని ఏంటి అన్నాడు. నాకేం అవసరం లేదన్నాడు. అవసరం లేకపోతే నాకు ఇచ్చుకుని నేను బలిచ్చుకుంటా అన్నాడు. మనకు కూడా ఎవరైనా అడిగితే మనం ఇవ్వగలమా? మనం ఇవ్వలేము. మనకి జ్ఞానం మాత్రమే ఉంది, జ్ఞానం మాత్రమే ఉంది, స్థితి కుదరాలి. ఇప్పుడు పరమేశ్వర రెడ్డి గారు మొన్న నిన్న వచ్చిన కాడి నుంచి ఉపన్యాసం ఏమని చెబుతున్నారు? మీకు ఆచరణ కుదరాలా, ఆచరణ కుదరాలా. అదే కదా రెడ్డి గారు మీరు చెప్పేది, అదే కదా. ఇప్పుడు నేను ఇంతసేపు ఉపన్యాసం చెప్పినా కానీ ఇంటికి పోయిన తర్వాత ఇదంతా పక్కన పెట్టే అయ్యగారు మరి పుస్తకంలో చదువుకుంది ఒప్పచెప్పాలి కాబట్టి ఒప్పచెప్పిండు, అవన్నీ నిజంగా మనకి అవుతాయా అని నేను అనుకోవా? అను అనుకో. ప్రాక్టికల్స్ చేయడానికైనా నేను చెప్పేది అమ్మ థీరీ పార్ట్ విన్ థీరీ పార్ట్ వినాలా, తర్వాత విన్నంగా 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 మనకు అనుభవానికి వస్తుంది, ఆచరించే ప్రయత్నం చేస్తాం మేడం. ఫస్ట్ ఎందుకంటే first theory part important, theory తెలియాలి. థీరీ తెలిస్తే ప్రాక్టికల్స్ తర్వాత చేస్తాం మన. ఎందుకంటే మనం ఏం చేయాలో తెలిస్తేనే కదా చేసేది. మనం ఏం చేయాలో కూడా తెలియకపోతే, ఆ జ్ఞానం మనకి సమగ్రంగా లేకపోతే పర్ఫెక్ట్గా చేయలేం. మన పెర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా ఉండదు. మన పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా ఆ నాలెడ్జ్ అనేటువంటిది మనకు అందాలన్నమాట. అర్థమైందమ్మా? స్వామి వివేకానందకు ముందే తెలిసిందంట డెత్ ఆఫ్ డేట్స్. చాలామంది గురువులకు తెలుసు. మేమన్నా పొదిలి వెళితే అక్కడ ఒక గురువు గారు ఉన్నాడు, శాంతానంద స్వామి గారు ఉన్నారు. ఆయన గారు చెప్పారు, నాకు ముందే తెలుసు సార్ అన్నాడు. డేట్ ఆఫ్ ఎక్స్పైరీ రాసుకున్నారట ఆయన. డేట్ ఆఫ్ ఎక్స్పైరీ రాసుకొని ఎక్కడ తన పార్థివ దేహానికి ఎక్కడ సమాధి చేయాలో రాసు చూ చూస్ చేసుకున్నారు వారు. అక్కడ పాయింట్ చెప్పారనమాట. వెళ్తే ఏ అంజలి అక్కయ్య గారు మనం వెళ్ళా, అంజలి అక్కయ్య గారు వచ్చారనమాట. అక్కడికి మేము కనిగిరి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు అక్కడ వెళ్తే ఆయన చెప్పారనమాట. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే డెత్ ఆఫ్ డెత్ను కూడా అంత పట్టించుకోకుండా, ఎందుకంటే శరీరం యొక్క సహజ లక్షణం మార్పు చెందడం దాని యొక్క సహజ లక్షణం. దానికంటే వేరుగా నేనున్నా కదా, దానికంటే వేరుగా నేను ఉన్నా కదా. సపోజ్ ఉదాహరణకి నేను ఇవాళ వైట్ షర్ట్ వేసుకొని వచ్చా, రేపు గ్రీన్ షర్ట్ వేసుకుంటా, ఎల్లుండి వైట్ ఎల్లో కలర్ వేసుకుంటా, ఆ తర్వాత బ్లూ కలర్ షర్ట్ వేసుకుంటా. షర్టులు మారతాయి కానీ నేను మారతానా?
షర్టులు మారినా నేను మారను, శరీరాలు మారినా నేను మారను, శరీరాలు మారినా నేను. అయితే శరీరాన్ని ధరించకుండా ఉండే జ్ఞానం కోసం కదా మనం ప్రయత్నం చేసేది. మరి శరీరాన్ని ధరించకుండా ఎప్పుడు ఉంటావు? ఇప్పుడు మీరు శరీరాన్ని ధరించారా లేదా? ధరించలేదా? ధరించలేదా? ధరించారు కదా. ఎందుకు ధరించారు అంటే మీ అంతటి మీరే ధరించారా, ఎవరైనా ఇచ్చారా? ఏ నువ్వు జన్మహుబో, నువ్వు జన్మహుబో, నువ్వు జన్మహుబో అని చెప్పి మనల్ని నెట్టి తీసుకొచ్చి ఈడ్చి ఇందులో పడేశారా? మన ప్రమేయం లేకుండా, మన సంబంధం లేకుండానే వచ్చి తన మనంతట మనమే వచ్చాము ఈ శరీరాన్ని ఈ శరీరాన్ని ధరించి? లేదు కదా అమ్మ. అలా వచ్చేటైతే నేను ఇట్లా తయారయ్యేస్తున్నా, మంచిగా గ్లామర్గా మంచి బ్యూటీగా తయారై పుట్టను. ఎవరైనా కానీ వాళ్ళ కంట్రోల్లో ఉంటే, పుట్టడం వాళ్ళ కంట్రోల్లో ఉంటే, పుట్టడం అనేటువంటి ఆప్షన్ వాళ్ళ కంట్రోల్లో ఉంటే ఎంత అద్భుతంగా డిజైన్ చేసుకుంటారు వాళ్ళ పిక్చరు. ముందే ఆ హరిబాబుతో ఆర్ట్ వేయించుకోరు, హరిబాబుతో మంచి ఆర్ట్ వేయించుకొని మంచి క్రియేషన్ చేయించుకొని పుట్టమా? మరి మనకి సంబంధం లేకపోతే ఆయన ఎవరు మనల్ని పుట్టేయడానికి? సపోజ్ ఉదాహరణకమ్మ మిమ్మల్ని తీసుకెళ్ళి బలవంతంగా ఒక కారులో ఎక్కిస్తున్నాను అనుకో, మీరు ఎక్కుతారా? అదేంది, కారు అయితే ఎక్కరు, బస్సు అయితే ఎక్కుతారు కదా. మీ ఇష్టం లేకుండా బస్సు కూడా ఎక్కరా, కారు కూడా ఎక్కరా? ఒకవేళ ఎక్కినా కానీ ఎంతసేపు ఉంటారు? మీకు ఇష్టం లేకపోతే ఎంతసేపు ఉంటారు? వెంటనే దిగేస్తారు,
తోసుకొని బయటకు వచ్చింది.
అమ్మట నెట్టుకొని బయటకు వచ్చేస్తాం. మీకు ఇష్టం లేకపోతే ఒక వెహికల్ ఎక్కిస్తేనే అర్ధ గంటలో దిగి బయటికి వస్తున్నారు. ఏ గౌరీ, సినిమాకు పోయారు, నచ్చలేదు అంతే కూర్చున్నామా? ఎమ్మటే బయటికి రా, అవునా కదా? ఒక సీరియల్ చూస్తున్నాం అనుకో, మన నచ్చలేదు అనుకో, ఎమ్మటే ఛానల్ మారుతామా మార్చమా? పర్వాలేదురా బాగా పని ఇదే చూద్దామని పరమేశ్వర రెడ్డి గారు అలా కాదు కదా. అంటే మరి ఎవరో ఇష్టం లేకుండా ఎవరో అందులో పడేస్తే వెళ్ళలేకపోతున్నాం, మరి శరీరంలో ఎవరో పడేస్తే మీరెందుకుంటున్నారు మీకు ఇష్టం లేకుండా? ఏమ్మా అంటే ఇందులో ప మీ అంతటి మీరే వచ్చారా, ఎవరైనా పడేశారా? ఏంజమ్మ గారు ఏం మాట్లాడరు? ఏంజమ్మ గారు సాయంత్రం పూట కళావతి గారు మీరు బాగా బాగా చెప్పుకుంటారు. అంటే నాకు సంబంధం లేనిది కాదు ఈ శరీరం, నాకు సంబంధం లేకుండా ఇది రాలేదు, నా ఇష్టం లేకుండా ఇది రాలేదు, నా ఇష్టం లేకుండా ఇందులో ఉండలేదు. ఈ శరీరము ద్వారా అనుభవించేటువంటి ప్రతి కర్మ కూడా నాకు సంబంధించిందే కాబట్టి ఇందులో ఉండి నేను ఫేస్ చేస్తున్నా. నాకు సంబంధం లేదైతే నేను ఎందుకుంటా? ఏ మహాలక్ష్మి గారు ఉంటామా? ఇప్పుడు పక్కింట్లో పోయి ఎంతసేపు ఉంటాం? గంట కంటే ఎక్కువ ఉండం. మరి ఇందులో అరవై ఏళ్ళ నుంచి ఉంటున్నాం, యాభై ఏళ్ళ నుంచి ఉంటున్నాం. నేనైతే నేను ఈ శరీరంలో ఎప్పుడు దాకుంటున్నా? యాభై ఏళ్ళ నుంచి. ఒకే ఇంట్లో యాభై ఏళ్ళ నుంచి కదలకుండా ఉంటారా మీరు? ఏ అనిత గారు ఉంటారా? ఉంటారు కదా. మరి యాభై ఏళ్ళ నుంచి ఎట్లుంటున్నారు ఈ శరీరంలో? ఇష్టమైంది కాబట్టి ఉంటున్నాం. పోయేదాకా ఉండాలంటే ఇష్టం లేకపోతే ఉంటామా? ఎమ్మడేమో అంటే ఈ శరీరం ఎందుకు ప్రాప్తించిందంటే చెప్పారు, కర్మ ఫలాన్ని అనుభవించడం కోసం. మనకు కాదర్ మస్తాన్ గారు ఒక మాట రాస్తారన్నమాట. జీవుడే ఆధారముచే దేకమందునాయుండే, జీవుడే ఆధారముచే దేకమందునయుండే, జీవుడెందుకు ఈ దేకము వీడిపోవుట, జీవుడెందుకు ఈ దేకము వీడిపోవుట, గురుడానే పేరు ముందు గురుతో వాకించినందుకు గురుతో చూపవలెను గుణవంతులను చేరి. ఏదే క్వశ్చన్ మనకి, జీవుడు ఏ ఆధారం చేత ఈ శరీరంలో ఉన్నాడు, ఎందుకున్నాడు, అదే క్వశ్చన్. మనమేగా జీవుడు అంటే మళ్ళీ ఎవరు, ఆయన ఎక్కడ ఉంటాడు గురువు గారు, ఆయన ఎవరు అని అనరుగా, ఏ వాణకి అంటవా అనగా. జీవుడు అంటే ఎవరు? మనమే. మనమే. ఏ ఆధారం చేత ఇందులో ఉన్నాడు అంటే గత జన్మలో మనం కొన్ని కర్మఫలాలు చేశాము. ఆ ఆ కర్మఫలాలు అనుభవించడం కోసం ఈ శరీరాన్ని ధరించి వచ్చాడు. ఈ శరీరము అంటే కర్మ శరీరము. ఇది ఈ శరీరం ఏంటది? కర్మ శరీరము. కర్మ అనుభవించడం కోసం మాత్రమే ఇవ్వబడింది ఈ శరీరము. ఈ శరీరం ఎప్పటిదాకా ఉంటుంది? కర్మ తీరే వరకు ఉంటుంది. జీవుడు ఎందుకు ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్తాడు అని ప్రశ్న వేసినప్పుడు ఎందుకు వెళ్తాడు జీవుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టి అంటే కర్మ అనుభవించడం పూర్తయిపోతే శరీరాన్ని విడిచిపెట్టి వెళ్తాడు. అర్థమైందమ్మా? ఇందులో ఎందుకున్నామంటే కర్మ అనుభవించడం కోసం. ఎందుకు వెళ్ళిపోతామంటే కర్మ అనుభవించడం పూర్తయిపోతే శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఓకే, క్లారిటీ వచ్చింది కమ్మా. అయితే ఈ శరీరానికి నాకు సంబంధం లేదు. శరీరం పుట్టింది, శరీరం పెరుగుతుంది, శరీరం నశిస్తుంది. ఇందులో ఉన్నటువంటి ఆత్మ పుట్టేది కాదు, పెరిగేది కాదు, నశించేది కాదు. అది సత్యమైనటువంటిది, అది శాశ్వతమైనటువంటిది అనేటువంటి జ్ఞానంతో ఉన్నప్పుడు ఈ ఆత్మ ఇంకో శరీరాన్ని ధరించుటు ధరించుతుంది అని అనుకోవడం కూడా భ్రమే. శరీరాన్ని ఈ ఆత్మ ఇంకో శరీరాన్ని ధరించదు. కర్మ యొక్క ఆవరణ ఎక్కడ ఉంటే అక్కడ శరీరం ఏర్పడుతుంది. ఆత్మ శరీరంలోనే ఉంటుందా, అంతటా ఉంటుందా? ఒక క్లారిటీ అనుకుందాం.
సర్వసత్తాంశమైంది.
అది సర్వసత్తాంశ రూపమై సర్వత్రా అణువణువునందు కూడా అనుస్యూతమై సర్వత్రా వ్యాపించి ఉంది. సర్ సపోజ్ ఎగ్జాంపుల్ ఒకటి, పాత ఎగ్జాంపుల్ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తామా.
విజయక్క గారు దుబాయ్ నుంచి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? దుబాయ్ నుంచి వచ్చారు. ఆ వస్తూ వస్తూ ఉంటే ఆ చరిత్తు రెండు బెలూన్లు ఇచ్చాడు. వాళ్ళ మనవడు రెండు బెలూన్లు ఇచ్చారు. వేదశ్రీ కోటి సీతా కోటి ఇమ్మని, వేదు అక్కకి సీత అక్కకి ఇమ్మని రెండు బెలూన్లు ఇచ్చి పంపించాడు. సరే, బెలూన్లు తీసుకొచ్చి ఇక్కడ మందిరంలో పెట్టారు, సీతా వేదశ్రీ వస్తే ఇద్దామని విజయక్కయ్య గారు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత జోష్విక కృష్ణశ్రీ ఆ రెండింటితో ఆడుకుంటుంటే రెండింటికి పగిలిపోయినాయి, రెండు పగిలిపోయినాయి. పగిలిపోతే ఇప్పుడు ఆ గాలి ఎక్కడి నుంచి నింపుకొని వచ్చారు? ఎక్కడి నుంచి నింపుకొచ్చారు? మరి ఇప్పుడు ఇక్కడ పగిలిపోయింది అనుకో, ఈ గాలి మళ్ళీ దుబాయ్ వెళ్ళి కలవాలా, ఇక్కడున్న గాలిలోనే కలుస్తుందా? ఇది వస్తాను. అదే ఈ దుబాయ్ పోవక్కలేదా అంటే ఇక్కడ కూడా గాలి ఉందా? ఆ గాలి వేరు ఈ గాలి వేరు కాదా? అంతా ఒకే గాలా? అంతా ఒకటేనా? అమ్మయ్య, అంటే ఆవరణ అక్కడ ఏర్పడింది. ఆవరణ ఎక్కడ ఏర్పడింది? అక్కడ. ఇక్కడ ఆవరణ విచ్ఛేదితమైంది. ఆవరణ ఏర్పడటం, ఆవరణ విచ్ఛేదితం కావటం పదార్థం యొక్క ధర్మం. చైతన్యంలో మార్పు ఉండదు. వాయువు అంతటా ఉంది. మళ్ళీ ఇక్కడ వాయు అక్కడ వాయువు ఇక్కడ కలవడం, ఇక్కడ వాయువు అక్కడ కలవడం అట్లేం లేదు. వాయువు అంతటా సర్వత్రా వ్యాపించి ఉన్నప్పుడు అసలు అది విచ్ఛేదితమైతే ఉండే కదా, విచ్ఛేదితమై ఉంటే కదా, అది ఖండింపబడి ఉంటే కదా, అది అఖండంగా వ్యాపించి ఉన్నప్పుడు మనం మన పరిధితోటి ఆవరణలు ఏర్పాటు చేస్తుంది. సపోజ్ ఉదాహరణకమ్మా, మొత్తం ఒకటే అఖండంగా ఉంది, ఇక్కడ గోడ కట్టినాం, ఎన్ని పార్టీషన్స్ అయింది? రెండు అయింది. ఇక్కడ ఇంకో గోడ కడితే, ఇట్లా ఒకటి కడితే ఎన్ని పార్టీషన్స్ అయినాయి? ఇప్పుడు అప్పుడేమంటాం, అది నైరుతి రూమ్ అని, దక్షిణ వైపు రూమ్ అని, ఆగ్నేయంలో రూమ్ అని, లేకపోతే పశ్చిమంలో రూమ్ అని, వాయువ్యంలో రూమ్, ఈశాన్యంలో రూమ్, హాలు, ఇవన్నీ రకరకాలుగా చెప్తాం. ఇన్ని ఉన్నాయా? మొత్తం ఒకటి కాదు. గోడ పెట్టడం వల్ల, మధ్యలో గోడ అడ్డుగా పెట్టడం వల్ల ఒక ఆవరణ ఏర్పడింది. ఆవరణ ఏర్పడడం వల్ల ఆవరణకు లోపల బయట అనే మాట వాడవలసి వచ్చింది. ఆవరణ లేకపోతే అఖండమే కదా. అర్థమైందమ్మా? అట్లనే మనం కూడా ఆ జ్ఞానంతో ఉన్నప్పుడు శరీరం పుట్టినా పెరిగినా నశించినా మనకు సంబంధం లేదు. శరీరం అంటే ఇక్కడ ఆత్మ ఒక శరీరాన్ని విడిచి ఇంకో శరీరాన్ని ధరించదు, ఎందుకంటే అది సర్వత్రా వ్యాపించి ఉంటుంది. శరీరాన్ని ధరించి ధరించేటువంటిది ఆత్మ కాదు. అర్థమైందమ్మా? ఈ జ్ఞానం దృఢమైనప్పుడు ఆ భ్రాంతి అనేటువంటిది తొలగి.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.